గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అలాగే కాపు సోదరులకు, మీడియా మిత్రులకు శుభోదయం, నమస్కారాలు. ఈ రోజున కేంద్రం అమలు చేస్తున్న ఈడబ్ల్యూఎస్సి రిజర్వేషన్లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ని కాపులకు అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని కేంద్రం దాకా పంపించి అమలు చేసిన సమయాన్ని మర్చిపోకూడదు. దయచేసి ఈ యొక్క విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నామంటే, ఈడబ్ల్యూఎస్సి రిజర్వేషన్లో అమలు చేసినందువల్ల దాదాపు కొన్ని వేల డిఎస్సి పోస్టులు రిలీజ్ చేశారు. అందులో మినిమం ఒక పదిహేను వందలు పదహారు వందల పోస్టులైనా కాపులకు వస్తుందని, కాపులకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నటువంటి సమయం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన అమలు చేయాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరపున విన్నవించుకుంటున్నాం. అలాగనే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క విషయాన్ని పూర్తిగా ఆలోచించి త్వరితగతిన అమలు చేయాలని కోరుకుంటున్నాం. నమస్కారాలు.